హాయ్ అండి, Nivanya kitchenకి స్వాగతం. ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? స్వీట్ పొంగనాలండి. అంటే ఇది పొంగనాలు అని చెప్పచ్చు, లేదా అప్పం అని చెప్పచ్చు, ఎలా అయినా చెప్పచ్చు. అయితే దీన్ని బొంబాయి రవ్వ అండ్ ఇంకా గోధుమ పిండితో చేశానండి. చూడండి, మనం చుంచితే చాలా బాగుంటుంది, సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా, టేస్ట్ అయితే అస్సలు అద్దరిపోతుందండి. ఒకసారి మీరు కూడా పిల్లలకి చేసి పెట్టండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే వేడివేడిగా ఇలా ఏమైనా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. అయితే అది ఎలా చేశానంటే, అందుకోసం ముందుగా ఒక కప్పు రవ్వ తీసుకున్నాండి. రవ్వకు ఒక కప్పు పాలు వేసి ఒక 10 నిమిషాల పాటు ఇలా కలుపుకొని నానబెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు రవ్వ నానిన తర్వాత తీసి దాన్ని ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి వేసుకొని చాలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. రవ్వ ఆల్రెడీ నానిపోతుంది కాబట్టి ఈజీగా పేస్ట్ అవుతుంది. అయితే మిక్సీ చేసుకునేటప్పుడు అందులోనే ఒక 4 ఇలాచీలు వేసి ఇలా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోండి. అంతా అంటుకుంటుంది కదా. సో అందులోనే ఒక కప్పు బెల్లం, మీరు ఎంత రవ్వ తీసుకుంటున్నారో అంత క్వాంటిటీ సరిపడా బెల్లం వేసుకొని, ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని, మరికొన్ని పాలు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. మీకు కొంచెం అంటే గట్టిగా అనిపిస్తే మళ్ళీ కొన్ని పాలు వేసుకుంటూ ఉండండి. అంటే కన్సిస్టెన్సీ అంటే మనకు దోశ ప్యాటర్న్ ఎలా ఉంటుందో అలా రావాలండి. చూడండి, ఇలా ఉండాలి. సేమ్ మనకు దోశ ప్యాటర్న్ ఎలా ఉంటుందో అలా ఇంత వచ్చేంత వరకు ఎక్కడ వాటర్ వేయకద్దు అండి, పాలు మాత్రమే వేసుకొని కలుపుకోవాలండి. అప్పుడే టేస్ట్ చాలా బాగా వస్తుంది. తర్వాత ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని దాన్ని ఒక గ్లాస్లో వేసుకోండి. వేసుకుంటే మీకు ఈజీగా వేయడం వస్తుంది. లేదు అంటే ఒక గుంట గరిట కానీ తీసుకొని ఇలా వేసుకోండి. చూడండి, ఒక్కొక్కటిగా వేసుకొని ఇది పొంగుతూ సాఫ్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసుకొని అన్నీ కాల్చుకుంటే మనకి ఎంతో రుచికరమైన స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. ఇది 1-2 తింటే అంతకంటే ఎక్కువ తినలేమండి, చాలా బాగుంటుంది. మనం ఎక్కడ షుగర్ అనేది వాడలే కాబట్టి గోధుమ పిండితోని ఇంకా రవ్వతోని మనం బెల్లం వేస్ట్ చేసాం కాబట్టి చాలా హెల్తీ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Bye friends.